బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. బయటి ప్రపంచంలోనున్న శబ్దాది విషయముల యందు ఆసక్తి లేనివాడు ఆత్మయందు ఎటువంటి సుఖమున్నదో అటువంటి సుఖమునే పొందుతున్నాడు. అతడు బ్రహ్మనిష్టయను సమాధితో కూడుకొని ఉన్నవాడై అక్షయ సుఖమును పొందుతున్నాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పెను. ఆత్మయందు దృష్టి నిలపాలంటే బయట జరుగుతున్న కనబడే విషయాలు, వినపడే విషయాల నుండి మనస్సును మరల్చాలి. బయట జరుగుతున్న విషయాలపై ఆసక్తి లేని మనస్సు లోపలున్న ఆత్మయందే స్థిరంగా ఉండి నాశనం లేని సుఖమును పొందుతున్నది. ఈ అక్షయ సుఖము బయట ఎక్కడా లేదు. అక్షయ సుఖము ఆత్మయందే ఉన్నది. ప్రపంచంలో జరుగుతున్న విషయాలలోనున్న సుఖము నాశనమవుతుంది, అశాశ్వతమైనది, దుఃఖముతో కలిసి ఉన్నది. బయట కనబడుతున్న విషయాల్లోనున్న సుఖము ఒక్కసారి వస్తుంది, ఒక్కసారి పోతుంది. శాశ్వతమైన సుఖము ఆత్మయందే ఉంటుంది. ఆత్మలోనున్న సుఖమే బయటనున్న వస్తువులపై ప్రతిబింబించి విషయ సుఖంగా కనబడుతున్నది. ఈ విషయాలు తెలుసుకొనకుండా బయట కనబడుతున్న వినబడుతున్న విషయాల కోసమే పరిగెత్తుతూ, ఎండమావుల వంటి శబ్దాది విషయాల కోసం పరిగెత్తుతూ మనిషి జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాడు. ప్రతిబింబ రూపమైన క్షణికమైన సుఖమును శాశ్వత సుఖమని తలుచుకొని గొప్ప ప్రమాదంలో పడుతున్నాడు. కానీ జ్ఞానము కలిగిన వాడు బయట జరుగుతున్న విషయాలపై ఆసక్తి లేకుండా శాశ్వతమైన ఆత్మసుఖం కోసం వెతుకుతున్నాడు. ఆత్మసుఖమును పొంది కృతార్థుడవుతున్నాడు. విషయముల పట్ల విరక్తి లేకుంటే మనస్సు విషయముల నుండి అంతర్ముఖం కాదు, ధ్యానము సరిగ్గా జరగదు. కాబట్టి అంతరాత్మ సుఖమును అనుభవించాలంటే ముందు బయటనున్న వస్తువులపై వ్యామోహమును విడిచిపెట్టాలి. కనబడుతున్న విషయములపై విరక్తి కలగాలి. విషయాసక్తి అనే అశాశ్వతమైన సుఖమును వదిలిపెడితేనే అక్షయమైన శాశ్వతమైన ఆత్మసుఖము లభిస్తుంది.